నెల్లూరు జిల్లా సైదాపురం మండలం మొలకలపూండ్ల రెవెన్యూ పరిధిలోని 793 సర్వే నెంబర్లో 114 ఎకరాల ప్రభుత్వ భూమిలో కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన గిరిజనులు గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసుకుంటూ నిమ్మ చెట్లు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. గ్రామస్తులు బాధితులు తెలిపిన వివరాల మేరకు సదరు భూమిపై అదే గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు పల్లేటి వెంకటేశ్వర్ల నాయుడు, హర్ష చౌదరి పీజీఆర్ఎస్ లో పిటిషన్ పెట్టి అది ప్రభుత్వ భూమి అని అధికారులపై ఒత్తిడి తెచ్చి గ్రామంలోని గిరిజనులను పొలంలోకి ప్రవేశించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రైతులు గిరిజన నాయకులు పెద్ద ఎత్తున పొలాల వద్దకు చేరుకోవడంతో ఇటు గిరిజన రైతులకు అటు పోలీస్ రెవెన్యూ బలగాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది.
పేరు ఉబ్బరకృష్ణమ్మ, మాది కమ్మూరపల్లి. మాకు ఈ నిమ్మ చెట్లు పండించుకుంటా ఉన్నాము. ఫస్ట్ నుంచి నీళ్లు మోసుకొని బతికించుకున్నాము. 20 సంవత్సరాల పైన అయిపోయినాయి. ఇప్పుడు ఆ చెట్ల కోసానికి నోటీస్ మీద పంపిస్తున్నారు. వాళ్ళు ఎవరు అని చెప్పి మీరు అనుకోవచ్చు. పల్లేటి వెంకటేశ్వర నాయుడు, ఊళ్ళో కమ్మూరపల్లి సైదాపురం మండలం. అక్కడి నుంచి మాకు ఎంఆర్రావు, ఈఆర్రావు అందరూ మాకు నోటీసులు పంపిస్తున్నారు. ఈ చెట్లు మేము ఇప్పుడు బతికించుకొని మా బిడ్డలతో పాటు కొన్ని చెట్లు పెట్టుకుంటున్నాము. ఆ చెట్లు పెరికేస్తే మా బిడ్డలు చంపేసినట్టు లెక్క అయిపోతుంది. ఆ చెట్ల మీద మా బిడ్డలతో పాటు మేము చూసుకుంటున్నాము. ఇప్పుడు ఆ చెట్లను వచ్చి మా బిడ్డలు నరికేసిన తోపాటు అయిపోతుంది. మీరు అందరూ కలుసుకొని నా బిడ్డలకి ఆ చెట్లకి న్యాయం చేయండి. దయచేసి గమనించండి, నా బాధ ఆలకించండి మీరు. నేను చెప్తున్నాను.
మీకేం బాధ ఏంది?
నా పేరు ఏటగిరి రవణమ్మ. నా కొడుకు శివయ్య, వెంకటేశులు ఇద్దరికీ కలిపి ఎకరా 70 సెంట్లు. మేము నీళ్లు పోసి సాకున్న చెట్లు ఇప్పుడు పల్లేటి వెంకటేశ్వర నాయుడు చౌదరి చౌదరి అనే పేరు పెట్టుకొని మమ్మల్ని నానా కళ్ళెట్ల పెడతా ఉన్నాడు. నోటీసులు పంపిస్తున్నాడు. ఆడించి నోటీసులు వస్తే నేరుగా వెంకటేశులు శివయ్య ఎక్కడున్నాడు అని అడుగుతున్నారే కానీ పక్కన ఇళ్ళ లేకపోవటంలే. మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. దయచేసి నా బిడ్డల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి. ఆ బిడ్డలకి బిడ్డలు ఉన్నారు. వాటిని నమ్ముకొనే మేము బతుకుతున్నాం. మాకు ఎక్కడే కానీ సెంటు పొలం లేదు, ఉండేది అదే. దాన్ని నమ్ముకొని మేము బతికేటప్పుడు మా మీదకే కత్తి ఎత్తుకున్నట్టుగా మా మీదకే వస్తున్నాడు. వాళ్ళకి 20 ఎకరాలు ఉన్నాయి, 30 ఎకరాలు ఉన్నాయి. వాళ్ళకి మేము అడ్డం పోలా, వాళ్ళని మేము అడగల. మాకెంత తీయండి అంత తీయండి అని కూడా అడగల.
మమ్మల్ని మాత్రము నానా హింసలు పెడుతున్నారు. ఎవరెవరో కుట్రలన్నీ ఎత్తుకొచ్చి మా నెత్తిని దోస్తున్నాడు.